Hi hello friends, welcome to Munna Truck Vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనమైతే నిన్నటి వీడియోలో నైటు దాబాగానైతే తినేసి బయలుదేరాం కదా, అక్కడి నుంచి అయితే ఈ వీడియో స్టార్టింగ్. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయగలరని కోరుకుంటూ నేను మీ మున్నా.
ఫ్రెండ్స్, అండకర్రీ అయితే తిని బయలుదేరాం. ఇక్కడ రోడ్డు మీద చూసారా, అసలు ఫ్రంట్లో మొత్తం రోడ్డు మీదనే ఉంటాయి ఆవులు అయితే. నైట్ జర్నీ మొత్తం అసలు చాలా జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే ఆ డివైడర్ నుంచి డైరెక్ట్ అసలు ఆవులు అయితే రోడ్డు మీదకే వస్తాయి. ఇక్కడైతే ఒకటి రోడ్డు మీదనే సెంటర్లో అటు పోకుండా ఇటు పోకుండా మధ్యలో వండుకున్నది. ఈ మధ్యప్రదేశ్ మొత్తం అసలు ఇట్నే ఉంటుంది. రోడ్ల నుంచి వెళ్ళి ఆవులు అయితే అసలు ఉరికొస్తాయి. ఆ డివైడర్ నుంచి వెళ్ళి మనం పోతా అంటే పోతా అంటే ఆ డైరెక్ట్ డివైడర్ నుంచి వెళ్ళి దునుకుతుంది, మనకేమో అది కనబడది. ఎంబటే బ్రేక్ కొడితేనేమో బండి ఆగది. అవిటికి బాధే మనకు బాధే. ఎందుకు అసలు రోడ్ల మీద అయితే ఇప్పటికి ఒక 20-30 ఆవులను చూసిన చచ్చిపోయి. యూపీ అయితే ఎంట్రీ అయినామో లేదో పెద్ద ఘాట్ సెక్షన్ అయితే వచ్చింది. నేను పోయిన ఘాట్లలో ఇది మాత్రం పెద్ద ఘాట్ సెక్షన్. నిన్నటి వీడియోలో అయితే మనం అది పెద్ద ఘాట్ సెక్షన్ పెద్ద ఘాట్ సెక్షన్ అన్నాంలే, కానీ ఈ రోడ్డు మనకి ఇక్కడ ముంగట ఇంకా పెద్ద ఘాట్ సెక్షన్ ఉందనేది మనకు తెలియదు కదా. దాదాపు ఈ ఘాట్ సెక్షన్ 20 కిలోమీటర్లు డౌన్ ఉంది. అసలు చూస్తేనైతే కిందికి మామూలుగా లేదు అసలు. నైట్ టైంలో కాబట్టి ఏర్పడతలేదు, కానీ డే టైంలో అయితే అసలు జమ్మూ కాశ్మీర్లో ఉన్నంత దానికన్నా ఇంకింత ఒక 1% ఎక్కువనే ఉంది. ఎందుకంటే ఇంత క్లారిటీగా అనేది జమ్మూ కాశ్మీర్లో కూడా కనబడదు. సైడ్లకు చెట్లు కానీ అవి ఇవి ఉండుట్లా వ్యూ అనేది మనకు కనబడదు. ఇక్కడనైతే అది ఏం లేదు, డైరెక్ట్ రోడ్డు, గుట్ట, డౌన్, పెద్ద డౌన్, పెద్ద కింద ఒక సిటీ ఉంది. వీడియోలు మాత్రం అసలు నెంబర్ 1 వస్తాయి డే టైంలో వస్తాయి మాత్రం. ఇక్కడ రైట్ సైడ్ మొత్తం పెద్ద గుట్ట, లెఫ్ట్ సైడ్ మొత్తం పెద్ద డౌను. బండి ఇట్లా పడ్డది అంటే అసలు ముక్క కాదు కదా, బండి కనబడ కూడా కనబడదు. ఇక స్లో అంటే ఇక్కడ బ్రేకులు అనేది మనకు తక్కువ వస్తాయి, ఎందుకంటే టైర్లు అనేది హీట్ అయ్యి డెక్స్లు అనేది హీట్ అయి ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ వస్తాయి. చూసుకుంటూ జాగ్రత్తగా దించుకోవాలి గేర్లు.
ఎట్టెక్కుతానారా నాయన అటువంటి బండ్లు మొత్తం హెయిర్ పిన్ బెండు.
అమ్మ ఓ బావంతా ఈ మోపునే ఉంది ఏంది నాయన, జమ్మూ కాశ్మీర్ కూడా లేవు ఇంత.
ఆ రెండు పోవాలి ఇప్పుడు.
ఈ ఎత్తుంది చూడు అసలు ఘోరమైన యూటర్న్, పెద్ద డౌను. కొడుకా, ఆ లారీ ఎక్కడ ఉన్నది, మనం ఏడున్నాం. Complete U turn.
ఆ టిప్పర్ వెనక
అమ్మ ఘాట్ సెక్షన్ అంటే సెక్షన్ ఇది.
డౌన్ దిగంగానే అయితే అసలు బ్రేక్ సౌండ్ కీస్ కీస్ అని సౌండ్ వస్తుంది. మేమైతే సైడ్ అద్దాలు అయితే లేవట్టినాం, అందుకే ఈ సౌండ్ రాకుండా ఉండాలని. వైబ్రేషన్కు సౌండ్కు బయట ఈ వీడియో అనేది అబ్జర్వేషన్ కరెక్ట్ కాదని చెప్పేసి. తమిళనాడు బండి అయితే మరి లోడ్ అయితే వేసుకోబోతుంది. వాళ్ళకు లోడింగ్ అనేది ఎక్కువ ఉంటుంది తమిళనాడు నుంచి వెళ్ళి. దబ్బన బండి కటింగ్ కాకుండా స్ట్రేట్ వెళ్ళిపోయింది అనుకో, డైరెక్ట్ ఏం లేదు ఇక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు పోయి కింద పడిపోతాం డైరెక్ట్. సో ముక్క కూడా దొరకదు. ఘాట్ ఎక్కేటప్పుడు మళ్ళీ తనలాడుకుంటా తనలాడుకుంటూ ఎక్కుతాను. పెద్ద ఘాటు, మామూలు ఘాటు కాదు ఇది. 25 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఉంది మొత్తం అప్పు ఎక్కడానికి. దిగడానికి 20 కిలోమీటర్లు దిగాలి. ఏం ఘాట్రా నాయనా ఇంట్లో ఉంది ఇట్లా. ఈ ఘాట్ సెక్షన్ అసలు రోడ్డు మీద ఎట్లేసిర్రు ఇంత మంచి రోడ్డు. ఈ ఘాట్ మీద కూడా అది కొండ ఎన్ని రోజులు పట్టిందో ఈ కొండను తవ్వడానికి అసలు వాళ్ళకు. ఈ దిగుడుతోనే ముందరనైతే మనకు చాయ్ హోటల్ ఉన్నాయి. అక్కడనైతే చాయ్ హోటల్ ఆపుకొని చాయ్ ఇట్లా తాగాలి. అక్కడ చూడు బండి లెఫ్ట్ సైడ్లో అంగుకుంటూ అంగుకుంటూ వస్తుంది బండి మొత్తం. మామూలుగా అది సగం బండ్లు సైడ్ ఆపుకోవడానికి జాగా అవుతుంది. జర టైర్లు హీట్ అయిన వాళ్ళు జర లెఫ్ట్కి వచ్చేసి బండ్లు ఆపుకుంటారు. ఎందుకంటే ఆ లైనర్లు హీట్ అయినాయి అంటే ఇక డెక్స్లు వలిగిపోతాయి హీట్కు. ట్యూబులు అనేది డెక్స్ కట్టుకొని పంచర్ అయిపోతుంది. అంత పెద్ద పెద్ద కథ ఉంటుంది కదా. ఈ సైడ్ అద్దాలు దించుదామంటే లోపలికి మొత్తం అసలు బ్రేకులు వేసేసి లైనర్లు కాలిపోయి ఉంటాయి కదా, మాడి వాసన మొత్తం లోపలికి వస్తుంది. సౌండ్కు మాడి వాసనకు అసలు తట్టుకోలేకపోతాను. అందుకే సైడ్ అద్దాలు అయితే లేవట్టిన. ఇందులో ముందట అయితే లెఫ్ట్ సైడ్ బండి ఆపుకున్నాడు కదా, టైర్లు హీట్ అయినట్టున్నాయి అన్నయ్య, అందుకే బండి పక్క ఆపుకున్నాడు. ఆపుకున్నదే మేలు, ఎందుకంటే బ్రేకులు రావు. ఇక హీట్ అయిన కొద్దీ బ్రేకులు అనేది తక్కువ వస్తుంది, హ్యాండ్ బ్రేక్ కూడా రాదు. ఇప్పుడు మెల్లగా గేర్లను అయితే డౌన్ చేసుకుంటే చిన్నగా బండి తోలాలి అంతే.
టైం వచ్చేసి 2 అవుతుంది. ఇప్పుడే యూపీలోకి ఎంట్రీ అయితే అయిపోయినాం. యూపీకి ఎంట్రీ కాగానే అసలు పెద్ద ఘాట్ సెక్షన్, మామూలు ఘాట్ కాదు అసలు. పొద్దున్న అయితే నెంబర్ 1 వ్యూ ఉండు. అసలు గోవా ఘాట్ సెక్షన్ కన్నా మించిన ఘాట్ ఇది. ఓ అక్కడ లైట్లు కనబడుతున్నాయి మీద, ఎక్సలెంట్ ఘాట్ సెక్షన్ అసలు. అది ఒక 30 కిలోమీటర్లు ఏమో ఉంది మీదికి వెళ్ళి దిగడానికి. వ్యూ మాత్రం అసలు నెంబర్ 1 ఉంది అసలు. అది పొద్దున్న అయితే సూపర్ ఉండి అసలు చూపెట్టిన. ఇప్పుడే మనం ఘాట్ అయితే దిగేసినాం కదా. ఈ టైర్లు అయితే మొత్తం హీట్ అయిపోయినాయి, అందుకే జర ఒక పావు గంట ఆపేసి కూల్ అయితేనే మళ్ళీ నడుస్తుంది, లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది. బ్రేకులు రావు మనకు అసలే. లోపల అనేది హీట్ అయిపోయి గాలి గిట్లా దిగిపోతుంది, చాలా రిస్క్ పడాలి. చూడంగా చూడంగా మనకైతే ఒకటి చిత్తూరు బండి అయితే కనబడ్డది, AP 02. మరి అది ఏం లోడో ఏం కథ కానీ అసలు ఆంధ్ర బండి కనబడుతుంది కనబడుతుంది అనుకుంటే ఎక్కడి నుంచి వెళ్ళి మధ్యప్రదేశ్ ఎంట్రీ అయిన వాళ్ళే సగం వరకు మనకు ఆంధ్ర బండి అయితే కనబడ్డాయి. అంత తర్వాత ఇక అసలు బండ్లే లేవు, ఆంధ్ర బండ్లు అసలు ఒక్కటి కూడా కనబడలే. మామూలు ఘాట్ సెక్షన్ కాదు, అక్కడెక్కడి నుంచో ఉంది ఘాట్, అసలు అది ఖతర్నాక్ ఘాట్ ఇది.
ఫ్రెండ్స్, యూపీలో ఫస్ట్ టోల్ గేట్ ఇదే, చాలా పెద్దగా ఉంది అసలు, పెద్ద టోల్ గేట్ ఇది మాత్రం. లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో అసలు ఎన్ని లైన్లు ఉన్నాయి, ఒక 20 లైన్లు ఉన్నాయి. ఈ టోల్ గేట్ దాటేసి ఇక నాన్ స్టాప్ వెళ్ళిపోవడే, ఎందుకంటే ఇంతసేపు ఒక 10 నిమిషాలు అయితే బండి ఆపాం కదా. ఘాట్ సెక్షన్ దిగగానే హరీష్ అన్న అయితే పడుకున్నాడు. అన్నయ్య పడుకో అని చెప్పిన నేనే, ఎందుకంటే మళ్ళీ ఇక నైట్లో మళ్ళీ ఏ టైంకు నీరు వస్తుందో ఆ టైం కన్నా లేపుతా, అవర్ దాకా నడుపుతానని చెప్పేసి పడుకోమన్న పడుకున్నాడు.
మనం అయితే ఆ ఘాట్ దిగేసి ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు ముంగటకు వచ్చేసాం. ముందరకు వచ్చేసడితోనే మళ్ళీ ఒక ఘాట్ సెక్షన్ వచ్చింది. ఇకైతే రూట్ మ్యాప్లో చూస్తే క్లారిటీ వస్తుంది, టర్నింగ్లు ఎట్లున్నాయో. పెద్ద లోయ ఉంది లోపల, సైడ్ మొత్తం గుట్ట. అసలు డేంజరస్గా ఉన్నాయి. యూపీ ఎంటర్ అవడంతోనే అసలు పెద్ద ఘాట్ వచ్చింది. ఘాట్ దాటి ఒక 30 కిలోమీటర్ ముందటకు వచ్చుడుతోనే మళ్ళా పెద్ద లోయ ఉంది. నెంబర్ 1 ఉన్నాయి అయితే ఇక్కడ అయితే లొకేషన్స్ నెంబర్ 1. అసలు డే టైంలో అయితే ఎక్సలెంట్ వస్తాయి.
తెల్లారంగా 4:30 వరకు అయితే బండి నడిపి అన్నయ్యకి ఇచ్చేసిన. అన్నయ్య నేను లేచేసరికి 7 అయింది. లేచేసరికి మంచి ఏదో పెద్ద నది అయితే జర్నీ చేస్తాడు. సప్పని తీసి వీడియో స్టార్ట్ చేసిన. గంగలో కలిసి ఒక పాయ అనుకుంటా దాదాపు. చిన్న సంధిలోకి అయితే వచ్చినాం. మామూలు ట్రాఫిక్ లేదు ఇక్కడ, అసలు జరుగుతూనే లేరు ఎంత హారన్ కొట్టినా కూడా. యూపీ మొత్తం ఫుల్ జనాభా ఉంటుంది కదా, 22 కోట్ల జనాభా యూపీ. రోడ్డు మీద తెచ్చి పెడతారు బండ్లు అడ్డంగా. మా లోకల్ వాళ్ళు ఇక మనం ఏమనలేము, హారన్ కూడా ఎక్కువ కొట్టద్దు, చిన్న హారన్ కొట్టుకొని చిన్నగా బయట పడాలి అంతే. ఇక కొంచెం ముంగడికి పోయి రైట్ తిరిగితే మళ్ళా మనం 4 లైన్ అయితే ఎక్కుతాం. ఇక్కడి నుంచి రైట్ తిరిగితే ఇక 4 లైను వారణాసి. యాక్చువల్గా మేము ఆ రూట్లో రావాలి, కానీ వేరే లోకల్ డ్రైవర్ నుండి అన్న ఏం చేయాలి దగ్గర అని చెప్పిండట. అన్న వాళ్ళే అన్న అయితే ఇటు కట్ చేసిండు.
అమ్మయ్య, ముందలనైతే పెద్ద బండి అడ్డం పడ్డది. ఓవర్లోడ్ కొడతారు ఇక్కడ మొత్తం యూపీలా, యూపీ బీహార్ ఈ ఏరియాలో. కంటైనర్ బండి, కంకర లోడు ఎట్లా పడ్డదో మరి, ఇది ఓవర్ స్పీడ్ ఏమో, అసలు ఘోరంగా పడ్డది బండి. అయితే పక్కా ఒకసారి చూసేద్దామని పోతున్నాం.
దాదాపు తొర్రూరు నుంచి వెళ్ళిన కాంచెల్లి నాన్ స్టాప్గా అసలు బండి ఎక్కడ ఒక 2 గంటలు కూడా రెస్ట్ ఇవ్వకుండా నాన్ స్టాప్ అసలు ఎక్కడ ఆపకుండా అయితే జర్నీ చేస్తున్నాం. లోడ్ అయితే జర కొంచెం తాళ్ళు అయితే లూజ్ అయిపోయినాయి. ఏం కాదు, ఇంకొక 100-150 కిలోమీటర్లు అయితే మనం గమ్యస్థలాన్ని అయితే చేరుకుంటాం, గోపాల్గంజ్. ఇక్కడ అయితే ఒక బండి పడిపోయింది, ఇసుక మన కంకర బండి. వీళ్ళైతే కంప్లీట్గా ఓవర్లోడ్ కొడతారు, 18 టైర్ వెహికల్. మన బండి అయితే ఇక్కడ ఆపేసి చూద్దాం మనం ఒకసారి.
వ్యూ మాత్రం అసలు చూడడానికి సూపర్గా ఉంది, ఎక్సలెంట్ వ్యూ. ఇవే టిప్పర్లు, మొత్తం ఓవర్లోడ్ టిప్పర్లు ఇవన్నీ ఫుల్ ర్యాష్గా నడుపుతారు. కాశీ వారణాసి, వారణాసి దాటి కొంచెం ముందర కచ్చుడుతోనే మనకు గంగమ్మ తల్లి అయితే దర్శనం ఇచ్చింది. మా ఏరియాలో అయితే గోదావరి ఉంటుంది, మాది పెద్దపల్లి దగ్గర. మా ఏరియాకు గోదావరి ఉంటుంది కాబట్టి మేము గంగా గంగా అనుకుంటా ఏదన్నా ఇట్లా ఏదైనా జరిగితే ఖచ్చితంగా పోయి స్నానం చేసి ఇట్లా మంచిగా మొక్కులు గిక్కులు పెట్టుకొని వస్తాం. గంగకి ఎప్పుడు రాలేదు ఇంతవరకు, నేను ఇదే ఫస్ట్ టైం. మామూలుగా లేదు అసలు, ఫుల్ వాటర్ ఉన్నాయి, చాలా పెద్దగా ఉంది. వ్యూ మాత్రం నెంబర్ 1 ఆడుతుంది అసలు. ఫుల్ ఫుల్ వాటర్ అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి, మొత్తం రెడ్ కలర్ ఉన్నాయి వాటరు. మీద వర్షాలు కొట్టినట్టున్నాయి, వర్షాలు నీళ్ళు అయితే ఇలా మొత్తం స్టోర్ అయిపోయినాయి. ఈ బ్రిడ్జి మాత్రం రైట్ సైడ్ ఇంకా రోడ్ నడుస్తూనే ఉంది వర్క్ అయితే. అవతల సైడ్ మొత్తం మిషనరీ ఉంది అంతా. మొత్తం ఇది ఒక్కటే సింగిల్ లైన్లోనే అటు పోయే బండ్లు ఇటు వచ్చే బండ్లు అయితే వెళ్ళిపోతాయి. ఇదంతా మొత్తం పచ్చి పచ్చిగా ఉంది. నిన్న మొన్న ఇంకా నీళ్లు బాగున్నట్టున్నాయి, అసలు ఎక్కడికో ఉన్నాయి నీళ్ళు అయితే. నిన్న మొన్న అటు సైడ్ రైట్ సైడ్లో అయితే మొత్తం అక్కడ దాకా ఉన్నాయి. మధ్యాహ్నం 2 వరకు వస్తే అన్లోడ్ చేస్తా అన్నాడు కదా అని చెప్పేసి ఉరుకుతూనే ఉన్నాం రన్నింగ్లో. ఇక వంట చేసుకోలేదు. ఇక కార్ అయితే ఉండే బండ్లే, కార్ అయితే మేము శరీరంతో బుక్కినాం, రన్నింగ్లో అయితే ఉన్నాం. అన్నయ్యనే బండి నడుపుతాడు.
గోరఖ్పూర్ నుంచి వెళ్ళిపోతున్నైతే మనకు దాదాపు 150-120 కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుందని చెప్పేసి బర్లాగంజ్ అనే ఊరు నుంచి అయితే రైట్ తీసుకొని చిన్నగా లోపలికి వెళ్ళిపోతాను. నో ఎంట్రీ అయితే లేదట, అన్నయ్య వాళ్ళు కనుక్కొని ఇట్లా వెళ్ళిపోతాను. ముందర అయితే అసలు రాజస్థాన్ బండి ఉంది కదా, ఎక్సలెంట్ ఉంది. నాకు ఇట్లాంటి బండ్లు నడపాలనే ఆనందం ఒకటి ఉన్నది. ఫుల్ ట్రాఫిక్ ఉంది అసలు ఈ ఏరియాలో అయితే. మా మెల్లగా మెల్లగా చూసుకుంటూ మెల్లగా అవతల పడాలి, ఎక్కువ హారన్ కొట్టకుండా. సిటీ లోపలికి వెళ్ళి పోవచ్చా పోరదా అని చెప్పేసి చాలాసేపు ఆలోచించడం. వేరే తెలిసిన నాకు ఫోన్ చేసిన వాళ్ళే అన్నయ్య పోవచ్చు అని చెప్పేసిన వాళ్ళే నిమ్మలంగా బయలుదేరినాం సిటీలోకి వెళ్ళి. ఒక 2 కిలోమీటర్లు అయితే మొత్తం ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది.
ఓవర్లోడ్ బండ్లు అలా సాఫీగా జరిగిపోతా ఉంది మన జర్నీ వచ్చేసి. టైం 10:40 అవుతుంది. 2 వరకు రమ్మన్నాడు. ఈ రోడ్డు ఇట్లా ఉండి మన ముంగట ఈ ఓవర్లోడ్ బండ్లు ఉంటే మనం 2 వరకు పోడు కూడా కష్టమే అనిపిస్తుంది నాకైతే. ట్రై చేద్దాం. కాకపోతే ఇలా ఓవర్టేక్ చేసేసి మనం కొంచెం రోడ్డు అంటే ఈ పక్కన వాటర్ లేకుండా నార్మల్గా ల్యాండ్ ఉంటుంది కదా, సో అలాంటి ఏరియాకి వెళ్ళిపోయి తప్ప ఓవర్టేక్ చేసేసుకుని బయలుదేరదాం.
యూపీ బార్డర్ అయితే దాటేస్తున్నాం కాబట్టి మనం అయితే ఒక 10,000 డీజిల్ కొట్టించుకుంటాను. ఇక్కడ తక్కువ ఉంటుంది కాబట్టి రేటు. మళ్ళీ అటు పోయి అన్లోడ్ చేసుకొని మళ్ళీ లోడ్ అయిన వాళ్ళే మళ్ళీ యూపీలోనే ఫుల్ ట్యాంక్ చేసుకుని అయితే బయలుదేరాలి. మళ్ళీ అయితే డీజిల్ దగ్గర పడ్డది. రేట్ వచ్చేసి 87 రూపాయలు అవుతుంది. చంద్రపూర్లోనైతే మనం ఫుల్ ట్యాంక్ చేయించినాం కదా, ఆ ఫుల్ ట్యాంక్ అయితే ఇక్కడ దాకా అయితే వచ్చేసింది. మళ్ళీ బీహార్లో ఎక్కువ రేట్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడనే ఒక 10,000 అయితే కొట్టించుకొని పోదామని చెప్పేసి కొట్టించుకున్నాం. ఇండియన్ ఆయిల్ బంకులనే కొట్టిస్తున్నాం మనం ఎప్పుడు కొట్టించినా. మన ఏరియాకేమో వర్షాలు లేవని బాధపడితే ఇక్కడనేమో పొట్టు పొట్టు కొట్టి అసలు నీళ్ళు మునిగిన కాంచెల్లి నీళ్ళు వచ్చినాయి. ఫుల్ వర్షాలు కొట్టినట్టున్నాయి. వాటర్ అయితే ఫుల్ వాటరు, మామూలు కొట్టలే ఇటు వర్షాలు. ఎక్కడ చూసినా నీళ్ళే కనబడతాయి. ఇదైతే బీహార్కు యూపీకి మధ్యలో ఉన్న బ్రిడ్జి. బ్రిడ్జి దాటినామంటే బీహార్, యువతల యూపీ. ముందర అయితే మనకు బీహార్ చెక్ పోస్ట్ అయితే వస్తుంది, ఆర్టీఓ చెక్ పోస్టు. ఈ రోడ్ వచ్చేసి అసలు చాలా చిన్నగా ఉంది. 2 లైన్ బండ్లు కరెక్ట్ ఫిక్స్ పడతాయి. 2 లారీలు ఎత్తనైతే బరాబర్ ఫిక్స్, వేరే బైక్ కూడా పట్టది. ఇరుకు రోడ్డు మొత్తం చాలా నిమ్మలంగా అవుతుంది. అసలు అంత దూరం నుంచి వెళ్ళి నాన్ స్టాప్ కొట్టుకొచ్చినాం కదా, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది. ఈ రోడ్డుకి అసలు జర్నీ సాగుతూనే సాగుతలేదు. మెల్లగా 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 వెళ్ళిపోతూనే ఉన్నాం ఎక్కడ ఆపకుండా.
టైం వచ్చేసి 1 అవుతుంది. మనం అయితే భోజనానికి అయితే ఆపాము. ఇక్కడనైతే రైస్ ఉన్నాయి కానీ చాలా లావు ఉన్నాయి, అందుకే అండాకర్రీ అయితే తీసుకున్నాం. ఇక తినేసి బయలుదేరాలి. ఒక 40 కిలోమీటర్లు ఏమో ఉంది. ఇంకో గంటలు అయితే మనం గోపాల్గంజ్ అయితే చేరుకుంటాం. ముందర టోల్ గేట్ ఉంది కదా, ఆ టోల్ గేట్ అయితే గోపాల్గంజ్ టోల్ గేట్. ఈ టోల్ గేట్ కాడికి వచ్చిన వాళ్ళే ఆపుకోరి బాబు, మేము చెప్తాం ఫోన్ చేస్తామని చెప్పారు పార్టీ వాళ్ళు అయితే. ఇంకా మన వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారో ఆ వారి దాకా ఇక ఇక్కడనే ఉండాల్సిందే, ఎందుకంటే ముంగటికి పోతే మళ్ళీ సిటీ కాబట్టి బయటనే ఆపుకొని అయితే పక్క.
గోడౌన్ షాపే, గోడౌన్ షాప్.
फ्रेश है, गोडाउन फ्रेश है। मेला के अंदर चलना है, इस जंगल के अंदर में रहना है।
పార్టీ అయితే ఒక ముఠా వాళ్ళని అయితే పంపించాడు ఒక ఆయనను. ఆయన అయితే తీసుకుపోతున్నాడు. మనకు లోడైన ఇరుకు బొక్క సేమ్ ఇదే ఉన్నది, అన్లోడ్ అయ్యే ఇరుకు బొక్క కూడా సేమ్ ఇదే ఇరుకు బొక్క. చూసుకుంటూ చూసుకుంటూ అయితే చిన్నగా పోతాను ముంగడికి. ఆ కమాన్ కిందికెళ్ళి అయితే లోపలికి కొంచెం దూరం రివర్స్ అయితే రమ్మన్నారు. ఇది మాత్రం అసలు ఏంటిది షాప్స్ ఉండే ఏరియా కాబట్టి రద్దీగా ఉంది. వెహికల్స్ ఇట్లా ఉంటే తీపిచ్చారు వాళ్ళు. మొత్తం అసలు మిఠాయి కొట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఏదో స్పెషల్ ఉన్నట్టున్నది. మాకు కనబడే కానీ మేమైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే అంత నచ్చలేదు. వెనక వచ్చేటోళ్ళు వెనక వస్తారు, ముంగట వచ్చేటోళ్ళు ముంగట వస్తారు. అసలు ఎవరు ఆగుతలేరు. మన ఏరియా కాదు మనం చెప్తున్నారు, బీహార్ కదా ఇది, అంతే ఉంటుంది మరి బీహార్ అంటే. ఈ కమాన్ లోపలికి ఒక 200 మీటర్లు అయితే వెళ్ళిపోవాలి. లోడ్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉంది, ఏమన్నా అటు ఇటు అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఏ ఇబ్బంది లేకుండా అయితే గమ్యస్థానానికి అయితే చేరుకున్నాం.
టైం వచ్చేసి అయితే 4:30 అవుతుంది. అన్లోడింగ్ అయితే పట్ట తీసేయమంటారు, అన్లోడ్ చేస్తా అంటారు. మాత్రం ఇరుకు బొక్క, తాడు మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఈ తాడు మిగిలింది లాస్ట్కు. అంతా మార్కెట్ ఏరియా. పట్ట తీసేసి తాడు తీసేసి క్యాబిలిన్ అయితే వేసి లోపల పెట్టి దీని నుంచి వెళ్ళి మన కవర్ పట్ట అయితే వేసిన. చెమటలు మాత్రం అసలు అంగి తడిసిపోయింది. మొత్తం వాతావరణం అయితే ఉడకపోతుంది అంతే. ఇక్కడ వర్షం పడేటట్టుంది. ఇక అన్లోడ్ ఇంకా మళ్ళీ లోపల ఇంకో తాడు ఉంది, దాని లోపల 2 నెట్ల తర్వాత మళ్ళీ తాడు తీయాలి, ఇంకో తాడు. బండి అయితే రివర్స్ పెడతాను అన్నయ్య.
పార్టీ వాళ్ళకైతే లోడ్ అర్జెంట్ ఉంది కాబట్టి తొందర అన్లోడ్ అయితే చేస్తున్నారు. అసలు వాళ్ళు అన్లోడ్ చేస్తామని చెప్పేసి అన్లోడ్ చేస్తూనే ఉన్నారు. అన్లోడ్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ లోడ్కి అయితే వెళ్ళిపోవాలి. మీద మెయిన్ వైర్లు ఉన్నాయి, అసలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి. అన్లోడింగ్ అయితే దాదాపు సగానికి ఎక్కువ అయిపోయింది. ఆ షాప్లోకి అయితే దించుతారు. రేపు ఇంకో బండి తమిళనాడు బండి వస్తుందట, అందుకే మన బండి అలా అన్లోడ్ చేసేస్తామని చెప్పారు. ఇంకొక ముందలనైతే ఇంకొక 3 నెట్లు ఏమో ఉన్నాయి. తాడైతే ఇప్పుడే ఇప్పుకొని మొత్తం మీద అయితే మలుచుకొని పెట్టుకున్నా, అలసిపోయినా మొత్తం కంప్లీట్గా. అన్లోడ్ అయిపోయింది. టైం వచ్చేసి 11 అయిపోయింది. కిరాయి డబ్బులు అయితే ఇస్తుండు పార్టీ అన్న.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయగలరని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్.